హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు వరల్డ్ జోగ్రఫీలో విశ్వము మరియు సౌర కుటుంబముకు సంబంధించి కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు మరియు సమాధానాలు చూద్దాం. Universe and solar system. మొదటి ప్రశ్న చూద్దాం. శిలా నిర్మితాలచే కూడి అత్యధిక సాంద్రత గల గ్రహాలను ఈ విధముగా పిలుస్తారు. శిలా నిర్మితాలచే కూడి కూడి అత్యధిక సాంద్రత గల గ్రహాలను ఈ విధంగా పిలుస్తారు. ఆన్సర్ భౌమ గ్రహాలు. భౌమ గ్రహాలు అనగా అధిక ఉష్ణోగ్రత, అధిక సాంద్రతలు కలిగి ఉండి ఏ వలయాకార నిర్మాణం లేకుండా పరిమాణంలో చిన్నవిగా ఉండే గ్రహాలను ఏమని పిలుస్తారంటే భౌమ గ్రహాలు అని పిలుస్తారు. నెక్స్ట్ రెండవ ప్రశ్న, సౌర కుటుంబంలో పరిమాణం రీత్యా గ్రహాల అవరోహణ క్రమము. చూడండి, అవరోహణ క్రమము అంటే పెద్దది నుండి చిన్నది, పెద్దది నుండి చిన్నదాని వరకు, చిన్నది వరకు మనం చూడాలి. ఆరోహణ అంటే చిన్నది నుండి పెద్దది. ఇక్కడ వచ్చేసరికి అవరోహణ క్రమంలో పెద్దది ఏది అంటే బృహస్పతి, ఆ తర్వాత శని, ఆ తర్వాత యురేనస్, ఆ తర్వాత నెప్ట్యూన్. నెక్స్ట్ మూడో ప్రశ్న చూడండి, అధిక పరావర్తన స్వభావం కల గ్రహము, అధిక పరావర్తన స్వభావం కలిగిన గ్రహం ఏది అంటే ఆన్సర్ శుక్రుడు. చూడండి, శుక్రగ్రహం వచ్చేసరికి అత్యధిక పరావర్తన గల గ్రహము. ఈ శుక్రగ్రహంకి రిలేటెడ్గా మనకు కొన్ని ప్రశ్నలు ఇలా అడిగే అవకాశం ఉంటుంది. చూడండి, ఎడమ నుండి కుడికి తిరిగే గ్రహం ఏది అని చెప్పి మనకు అడిగినప్పుడు శుక్రగ్రహం. ఎడమ నుంచి కుడికి తిరిగే గ్రహం ఏది అంటే శుక్రగ్రహం. నెక్స్ట్ ఆ తర్వాత ఉదయతార, సంధ్యాతార అనే ఏ గ్రహాన్ని పిలుస్తారంటే శుక్రగ్రహాన్ని ఉదయతార మరియు సంధ్యాతారగా కూడా పిలవడం జరుగుతుంది. అలా కూడా మనకు ప్రశ్న ఇచ్చే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఆ తర్వాత హాటెస్ట్ ప్లానెట్ ఏదని అడుగుతారు. హాటెస్ట్ ప్లానెట్ ఏది అంటే ఈ శుక్రగ్రహమే. బ్రైటెస్ట్ ప్లానెట్ ఏది అంటే శుక్రగ్రహమే. ఎడమ నుంచి కుడికి తిరిగే గ్రహము ఇంకో గ్రహం కూడా ఉంది సు శుక్రగ్రహంతో పాటుగా యురేనస్. ఈ రెండు మాత్రమే ఎడమ నుంచి కుడికి తిరుగుతాయి. ఇంకా చెప్పాలంటే తూర్పు నుండి పడమరకు తిరుగుతాయి. మిగిలిన అన్ని గ్రహాలు కూడా పడమర నుండి తూర్పుకి తిరుగుతాయి. ఇవి వచ్చేసరికి తూర్పు నుంచి పడమరకు తిరుగుతాయి. లేదా ఎడమ నుంచి కుడికి తిరిగే గ్రహాలు ఏవి అంటే ఈ శుక్ర మరియు యురేనస్. శుక్రగ్రహం గురించి వచ్చేసరికి ఏంటంటే కార్బన్ డైఆక్సైడ్ అత్యధికంగా ఉండే గ్రహం ఏదంటే శుక్రగ్రహం.
అందువలన ఇక్కడ హాటెస్ట్ ప్లానెట్గా చెప్తాం, అందువలన ఇది బ్రైటెస్ట్ ప్లానెట్గా చెప్తాం, అందువలన ఇది గ్రీన్ హౌస్ ఎఫెక్ట్ ఎక్కువగా కలిగి ఉండే గ్రహం అని చెప్తాం. ఉదయతార సంధ్యాతార అని పిలువబడే గ్రహం ఏది అంటే ఈ గ్రహమే. రోమన్ దేశస్తులు దీనిని అందమైన దేవతగా పూజిస్తారు. సో ఇలాగా ఈ విధంగా ప్రశ్నలు అడిగే అవకాశం ఉంటుంది, గమనించండి. నెక్స్ట్ నాలుగో ప్రశ్న, శని గ్రహం గురించి సరికాని అంశము. ఇది సుందరమైన వలయాలు గల గ్రహము, కరెక్టే. నెక్స్ట్ అత్యల్ప సాంద్రత గల గ్రహము, కరెక్టే. అత్యధిక ఉపగ్రహాలు గల గ్రహము, తప్పు. అత్యధిక ఉపగ్రహాలు గల గ్రహం కాదు ఇది. అత్యధిక ఉపగ్రహాలు కలిగిన గ్రహం ఏది అంటే బృహస్పతి, జూపిటర్, అరవై మూడు ఉపగ్రహాలు కలిగి ఉన్నాయి. ఆ తర్వాత శని యాభై ఆరు ఉపగ్రహాలు కలిగి ఉన్నాయి. సో మనకు ఇక్కడ ఆన్సర్ వచ్చేసరికి ఆప్షన్ త్రీ. నెక్స్ట్ ఆరెంజ్ వర్ణంలో ఉంటుంది, కరెక్టే. నెక్స్ట్ ఐదో ప్రశ్న, సౌర కుటుంబంలో పరిమాణం రీత్యా గ్రహాల అవరోహణ క్రమము. చూడండి, ఆల్రెడీ రెండవ ప్రశ్న ఏదైతే ఉందో అదే ఇచ్చాడు. సో ఆన్సర్ జూపిటర్. చూడండి, అక్కడ బృహస్పతి అని తెలుగులో ఇచ్చాడు, ఇక్కడ జూపిటర్ అని ఇచ్చాడు. రెండు ఒకటే, జూపి బృహస్పతి, శని, యురేనస్, నెప్ట్యూన్. నెక్స్ట్ ఆరో ప్రశ్న, సారీ, ఈ క్రింది వానిలో సరికాని అంశము. అత్యధి అత్యల్ప సాంద్రత గల గ్రహము శని. అత్యల్ప సాంద్రత గల గ్రహం ఏది అంటే శని, కరెక్టే. నెక్స్ట్ అత్యల్ప పరిభ్రమణ కాలము. అత్యల్ప పరిభ్రమణ కాలము యురేనస్ కాదు. అత్యల్ప పరిభ్రమణ కాలం ఏది అంటే మనకు బుధుడు. సో ఇక్కడ వచ్చేసరికి సరికాని అంశం అంటే ఇదే. నెక్స్ట్ అత్యధిక ఆత్మభ్రమణ కాలము, అదే భ్రమణ కాలం అని కూడా అంటారు. అత్యధిక భ్రమణ కాలం కలిగి ఉండేది ఏదంటే శుక్రుడు. నెక్స్ట్ గరిష్ట ఉష్ణోగ్రత వ్యత్యాసము బుధుడు. సో అత్యల్ప పరిభ్రమణ కాలం ఏదంటే యురేనస్ మనకు ఇక్కడ వచ్చేసరికి సరికాని అంశం, ఎందుకంటే అత్యల్ప పరిభ్రమణ కాలం ఏది అంటే బుధుడు. అదే అత్యధిక పరిభ్రమణ కాలం ఏదంటే నెప్ట్యూన్. అత్యధిక ఆత్మ భ్రమణ కాలం ఏదంటే శుక్రుడు. అత్యల్ప ఆత్మ భ్రమణ కాలం ఏదంటే గురుడు. చూడండి, అలా అడిగే అవకాశం ఉంటుంది. అత్యధిక ఆత్మ భ్రమణ కాలం శుక్రుడు, అత్యల్ప ఆత్మ భ్రమణ కాలం గురుడు, అత్యధిక పరిభ్రమణ కాలం నెప్ట్యూన్, అత్యల్ప పరిభ్రమణ కాలం మెర్క్యూరీ, దాన్ని బుధుడు అంటారు. చూడండి, భ్రమణము పరిభ్రమణం. భ్రమణము అంటే తన చుట్టూ తాను తిరగడం, పరిభ్రమణం అంటే తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరగడం.
Rotation, revolution. ఏడో ప్రశ్న, ఈ దిగువ ఇచ్చిన ఈ రెండు గ్రహములు సముదాయము నిమ్నతా గ్రహములుగా పేర్కొన్నది. చూడండి, నిమ్నతా గ్రహాలుగా పేర్కొన్నది ఏది అని చెప్పి మనకు అడగడం జరిగింది. ఆన్సర్ బుధుడు మరియు శుక్రుడు. చూడండి, నిమ్నత గ్రహాలు అంటే మనకు సూర్యుడికి సూర్యుని నుండి దగ్గరగా ఉండేవి బుధుడు, శుక్రుడు. నెక్స్ట్ ఎనిమిదో ప్రశ్న చూడండి, శుక్రగ్రహము వాతావరణంలో ఎక్కువగా ఉండే రసాయనాలు. ఎనిమిదో ప్రశ్న చూడండి, శుక్రగ్రహము వాతావరణంలో ఎక్కువగా ఉండే రసాయనాలు. ఆన్సర్ కార్బన్ డైఆక్సైడ్ మరియు సల్ఫ్యూరిక్ యాసిడ్. నెక్స్ట్ తొమ్మిదో ప్రశ్న, ఏ గ్రహమైనా తన కక్షలో సూర్యుని చుట్టూ పరిభ్రమించే కాలంలో సమవేగంతో పయనించకపోవడానికి కారణము? ఏ గ్రహమైనా తన కక్షలో సూర్యుని చుట్టూ పరిభ్రమించే కాలంలో సమవేగంతో ప్రయాణించకపోవడానికి కారణం ఏమిటి అని అడగడం జరుగుతుంది. ఆన్సర్ గ్రహాల పరిభ్రమణ కక్షలు దీర్ఘవృత్తాకారంగా ఉండటం. గ్రహాల పరిభ్రమణ కక్షలు దీర్ఘవృత్తాకారంగా ఉండటాన్ని ఉండడం వల్లనే అవి సమవేగంతో ప్రయాణించడం లేదు. నెక్స్ట్ పదవ ప్రశ్న, తారాగణంలో అతిపెద్దది. తారాగణంలో అతిపెద్దది ఏది అంటే హైడ్రా. నెక్స్ట్ పదకొండవ ప్రశ్న, ఈ క్రింది వాటిలో సరి కాని సరి అయిన జత కానిది ఏది అని అడుగుతున్నాడు. చూడండి, యాక్చువల్గా ఇక్కడ ప్రశ్న ఇలా, ఈ క్రింది వాటిలో సరికాని జత ఏది, దాన్ని అలా మనకు అడిగాడు. చూడండి, సరి అయిన జత కానిదే అన్నాడు. సరికాని జత అన్నా సరి అయిన జత కానిది అన్నా ఒకటే, కానీ మన ఇక్కడ కన్ఫ్యూజ్ చేయడానికి అలా అడిగాడు. చూడండి చూడండి ఇక్కడ వచ్చేసరికి సరి అయిన జత కానిది ఏది, ఆప్షన్ చూద్దాం. రెడ్ ప్లానెట్ అంగారకుడు సరైనదే. నెక్స్ట్ రింగ్డ్ ప్లానెట్ వరుణుడు, అది సరికాదు. బ్లూ ప్లానెట్ వచ్చేసరికి భూమి. అతిపెద్ద ప్లానెట్ వచ్చేసరికి గురుగ్రహం. సో ఆన్సర్ వచ్చేసరికి రింగ్డ్ ప్లానెట్. నెక్స్ట్ పన్నెండో ప్రశ్న పన్నెండో ప్రశ్న ఉర్సా మేజర్ ఉర్సా మైనర్ అనునవి నక్షత్ర మండలాలు. ఉర్సా మేజర్ మరియు ఉర్సా మైనర్ అనునవి నక్షత్ర మండలాలు. నెక్స్ట్ పదమూడో ప్రశ్న, భూమిపై ఎంత పగటి కాలం ఉంటుందో అంతే పగటి కాలాన్ని కలిగిన గ్రహము. భూమిపై ఎంత పగటి కాలం ఉంటుందో అంతే పగటి కాలాన్ని కలిగిన గ్రహం ఏది అంటే అంగారకుడు.
అంగారకుడు చూడండి. సో ఈ అంగారక మార్స్ అంటాం. దీనిపైకే మనం అంగారక గ్రహాన్ని అధ్యయనం చేయడానికి మనం మంగళయాన్ ఆర్బిటార్ను కూడా రెండు వేల పదమూడు నవంబర్ ఐదున P S L V C twenty five rocket ద్వారా భారత్ ప్రయోగించడం జరిగినది. ఈ ప్రయోగానికి మార్స్ ఆర్బిటార్ మిషన్ అని మనం మామ్గా పేరు పెట్టడం జరిగింది. ఈ ప్రయోగంలో మనం ఎంతో సక్సెస్ అయ్యామనే చెప్పాలి. నెక్స్ట్ పద్నాలుగో ప్రశ్న చూడండి. భూమి నుండి కనబడే చంద్రుని ఉపరితల భాగం ఎంత? భూమి నుండి కనబడే చంద్రుని ఉపరితల భాగం ఎంత? ఆన్సర్ సుమారుగా యాభై శాతం. నెక్స్ట్ పదిహేనో ప్రశ్న, సౌర కుటుంబంలో కనుగొన్న శాస్త్రవేత్త, సోలార్ సిస్టమ్ను కనుగొన్న శాస్త్రవేత్త ఎవరు అంటే కోపర్నికస్, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఆ తర్వాత కెప్లర్ గ్రహణ నియమాలను కనుగొన్నది ఎవరు అంటే కెప్లర్. గెలీలియో టెలిస్కోప్ను కనుగొన్నది ఎవరు అంటే గెలీలియో. ఎరటోంథనీస్ జియోగ్రఫీ అనే సిద్ధాంతాన్ని రచించింది ఎవరు అంటే ఎరటోంథనీస్. నెక్స్ట్ పదహారో ప్రశ్న, సౌర కుటుంబంలో అత్యంత వేగవంతమైన గ్రహం ఏది? అత్యంత వేగవంతమైన గ్రహం ఏది అంటే గురుగ్రహం. నెక్స్ట్ ఈ క్రింది వానిలో సరి అయిన జత కానిది? వరుణుడు మిరిందా, గురుగ్రహం క్యాలిస్టో, అంగారకుడు చరాన్ సరైన జత కాదు, శనిగ్రహం టైటాన్. చూడండి ఈ ఉపగ్రహాల గురించి మనకి ఇచ్చాడు. శనిగ్రహం వచ్చేసరికి ఉపగ్రహం ఏది అంటే టైటాన్. మనకు సౌర కుటుంబంలో ఉపగ్రహాల్లో రెండవ పెద్దది ఏది అంటే టైటానే. మొదటి పెద్దది ఏది అంటే గనిమెడ, గుర్తుపెట్టుకోండి, అలా కూడా అడిగే అవకాశం ఉంటుంది. సో సరైన జత కానిది ఏది అంటే మనకు అంగారకుడు చరాన్ అనున్నది సరైన జత కాదు, మిగిలినవన్నీ కూడా మనకు సరైనవే. నెక్స్ట్ పద్దెనిమిదో ప్రశ్న, ఈ క్రింది ఇవ్వబడిన వాక్యాల్లో సరి అయిన సమాధానం కలిగిన దాన్ని గుర్తించండి. చూడండి, సర్పిలాకార నక్షత్ర వీధులు ఎనభై శాతం ఆక్రమించి ఆక్రమించి ఉన్నాయి, కరెక్టే, సరి అయినదే. నెక్స్ట్ దీర్ఘవృత్తాకార నక్షత్ర వీధులు పదిహేడు శాతం ఉన్నాయి, సరైనదే. నెక్స్ట్ ఆ తర్వాత నక్షత్ర మండలాలు విశ్వ నక్షత్ర మండలాలను విశ్వపు దీపాలు అంటారు, తప్పు. నెక్స్ట్ ఆ తర్వాత పాలపుంత అనున్నది ఒక సర్పిలాకార నక్షత్ర వీధి, సరిపోయింది. ఇక్కడ వచ్చేసరికి మనకు ఆన్సర్ Answer four, one two four సరైనవి. నెక్స్ట్ పంతొమ్మిదో ప్రశ్న, ఈ క్రింది ఇవ్వబడిన వాక్యాలలో సరైన సమాధానం కలిగిన దాన్ని గుర్తించండి. ఆప్షన్ వన్, బ్లాక్ హోల్స్లో న్యూట్రాన్ నక్షత్రాలు ఉంటాయి. నెక్స్ట్, నక్షత్రంలోని పదార్థం అంతరించిపోవడాన్ని బ్లాక్ హోల్ అంటారు. బ్లాక్ హోల్లు గురుత్వాకర్షణ బలంతో ఉంటాయి. Next four, option four, black hole గురించి పరిశోధనలు చేసినది స్టీఫెన్ హాకిన్స్. చూడండి, ఇక్కడ వచ్చేసరికి అన్నీ సరైనవే. ఇక్కడ చూడండి, ఒకటి రెండు మూడు నాలుగు అన్నీ సరైనవే, గుర్తుపెట్టుకోండి. బ్లాక్ హోల్స్ న్యూటన్ న్యూట్రాన్ నక్షత్రాలు ఉంటాయి. బ్లాక్ హోల్స్లో న్యూట్రాన్ నక్షత్రాలు ఉంటాయి, న్యూట్రాన్ నక్షత్రాలు ఉంటాయి, కరెక్టే. నక్షత్రంలోని పదార్థం అంతరించిపోవడాన్నే బ్లాక్ హోల్ అంటారు, కరెక్టే. నెక్స్ట్, బ్లాక్ హోల్స్ గురుత్వాకర్షణ బలంతో ఉంటాయి, కరెక్టే. నెక్స్ట్ ఫోర్త్, బ్లాక్ హోల్స్ గురించి పరిశోధనలు చేసినది స్టీఫెన్ హాకిన్స్. ఇవన్నీ సరైనవే, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఇరవయో ప్రశ్న, విశ్వం ఆవిర్భావము సుమారుగా విశ్వం ఆవిర్భావము సుమారుగా వచ్చేసరికి పదిహేను బిలియన్ సంవత్సరాల క్రితం ఏర్పడింది. నెక్స్ట్ ఇరవై ఒకటో ప్రశ్న, ఇరవై ఒకటో ప్రశ్న చూడండి. వ్యవసాయమునకు దేవత వ్యవసాయమునకు దేవత ఏది అంటే శని, శని గ్రహము. నెక్స్ట్ మరణానికి దేవత యముడు. నెక్స్ట్ స్వర్గానికి దేవత గురుడు, సముద్రానికి దేవత వరుణుడు. సో ఆన్సర్ మనకు వచ్చేసరికి ఆప్షన్ టూ. నెక్స్ట్ ఇరవై రెండో ప్రశ్న, నెక్స్ట్ ఇరవై రెండో ప్రశ్న చూడండి. ద్వినక్షత్ర పరికల్పన ద్వినక్షత్ర పరికల్పన వచ్చేసరికి లిటిస్టన్. నెక్స్ట్ బిగ్ బ్యాంగ్ సిద్ధాంతము, బిగ్ బ్యాంగ్ సిద్ధాంతం వచ్చేసరికి George Abel Lemaitre. Important, big bang సిద్ధాంతం గుర్తుపెట్టుకోండి, జార్జ్ అబే లెమెట్రీ. నెక్స్ట్ నిహారిక పరికల్పన సిద్ధాంతము లాప్లేస్. నెక్స్ట్ గ్రహ పరికల్పన సిద్ధాంతము చాంబర్లిన్. So answer four.
గుర్తుపెట్టుకోండి, ఇలా అడిగే అవకాశం ఉంటుంది. ద్వినక్షత్ర పరికల్పన సిద్ధాంతం వచ్చేసరికి ద్వినక్షత్ర పరికల్పన సిద్ధాంతము లిటిస్టన్, బిగ్ బ్యాంగ్ సిద్ధాంతము జార్జ్ అబే లిమిట్రీ, నిహారిక పరిక పరికల్పన సిద్ధాంతం వచ్చేసరికి లాప్లేస్, గ్రహ పరికల్పన సిద్ధాంతం వచ్చేసరికి Chamberlin. Thank you friends, thank you to all. చూడండి, మన యొక్క వీడియోను మొదటిసారిగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో క్లియర్గా కనిపించకపోతే క్వాలిటీ దగ్గర రెజల్యూషన్ పెంచండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you friends, thank you very much.